కొంచెం టైం అవుద్ది కనుక, నాకైతే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కనుక నేను వాక్యం చాలా చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే మూడో పాఠాన్ని నేను ఎందుకు ఎంచుకున్నా చెప్తాను. ఈ మూడో పాఠాన్ని ఎంచుకొని మీరు ఇప్పుడు చెప్పడానికి నేను కారణం ఏంటంటే, వాక్యం మీద ఆశ్రద్ధ కలిగిన వారికే, వాక్యం మీద ఆశ్రద్ధ కలిగిన వారికి నా వాక్యం చెప్దామని నేను చెప్పలేదు. నాకు తెలుసు భోజనాలు అయిన తర్వాత ఎంతమంది బయటికి వెళ్ళిపోతారో నాకు తెలుసు. అంటే ఆసక్తి అనేది వాళ్ళకి తక్కువ కనుక వాళ్ళకి ఇచ్చిన ప్రయోజనం లేదు. ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి వాక్యం మీద ఆసక్తి ఉంది కనుక వాళ్ళకే వాక్యం చెప్దామని నేను రెండో పాఠం తీసుకోకుండా మూడో పాఠం తీసుకున్నాను. రైట్. నాకు తక్కువ మంది ఉన్నా పర్లేదు కానీ వాక్యం మీద కొంచెం ఆసక్తి కలిగి ఉంటే మాత్రం సరిపోతుంది. అది ఇద్దరా ముగ్గురా నలుగురా. మేడం దగ్గరికి వెళ్ళానంటే ఇంతకుముందు ఒక్కడిని వెళ్ళే చెప్పేవాడిని, మేడం గారు ఇంకుండేవారు కూడా కాదు. ఇప్పుడు అక్కడ ఇద్దరు ముగ్గురు నలుగురున్నా అదే వాక్యము, ఇక్కడ 20 మంది ఉన్నా అదే వాక్యం. అది నాకు వచ్చిన బుద్ధి. రైట్. ఇంకొక విషయం కూడా చెప్తాను. మీరు లేఖనాల మీద మనసు పెట్టి ఉన్నారు కనుక, మీరు ఉన్నారు కనుక మీకు ఒక విషయాన్ని చెప్పే ముందుకెళ్ళాలి. ఎందుకు అంటే సమాజంలో ఈ చూపు ఉందే అంత ఒకే రకంగా ఉండదు. నేను ఒక రకం చూస్తాను, మీరు ఒక రకం చూస్తారు. ఒక విషయాన్ని చాలా రకాలుగా అర్థం చేసుకుంటాం. నేను ఒక రకం అర్థం చేసుకుంటాను, నువ్వు ఒక రకం అర్థమవుతుంది, నీకు ఒక రకం, రకరకాలుగా మనిషికి అర్థమవుతుంది. ఇదెందుకు నేను చెబుతున్నానంటే, ఇప్పుడు నేను వాక్యం చెప్పిన తర్వాత కొన్ని విషయాలు మీకు చూపించిన తర్వాత మీరేంటంటే అపార్థం చేసుకోవడానికి ఉన్నది త్వరగా. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తామండి. ఒక గర్భిణీ స్త్రీ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. కానీ ఆపరేషన్ చేసిన వాడు మగ డాక్టర్, మగవాడు అనుకోండి, ఆపరేషన్ చేయకుండా మానేస్తుందా? కానీ చేసుకుంటుంది. ఎందుకు అక్కడ చేసుకుంటుంది? అక్కడ డాక్టర్ చూపు ఎలాగుంటుంది? పేషెంట్ వైద్యం నేను చేయాలి, డాక్టర్లు అంటే దేవుడితో సమానం అన్నట్టుగా సమాజంలో పేరు కూడా ఉంది. వైద్యం అంటే ఆ చూపు వేరు. ఆ ఆపరేషన్ తీసుకొచ్చినప్పటికీ ఆ స్త్రీ మీద ఉంచరు, ఒక గుడ్డ ఏదో మామూలుగా ఉంచుతారు అంతే. కానీ ఆ టైంలో డాక్టర్ ఆపరేషన్ స్త్రీకి చేస్తాడు, కానీ అక్కడ చూపు వేరు. అర్థమవుతుందా? ఆ చూపు వేరు. మన పిల్లల్ని చిన్నప్పటి నుండి ఎత్తుకుంటాం, ఆడ అవయవాలన్నీ మనకు కనిపిస్తుంటాయి, కానీ అక్కడున్న చూపు వేరు. అదేంటండి బయటకు అవయవాలు కనిపిస్తున్నాయంటే ఆ చూపు వేరు. చిన్నపిల్లలు చూడటం అనేది వేరు. అలాగే మనము మన తల్లికి పనిచేసినప్పుడు కానీ వాళ్ళకి సేవ చేసినప్పుడు కానీ తల్లిల మీద బట్టను ఒక్కోసారి ఉండదు. అప్పుడు కొడుకులు ఆ సేవ చేసినప్పుడు ఆ చూపు విధానము వేరు. అన్ని చూపులు ఒకటిలాగే ఉండవు. కనుక నేనేమంటున్నానంటే ఇక్కడ లెసన్ చెప్పినప్పుడు కూడా ఉదాహరణకి ఒక డాక్టర్ని వాళ్ళ డాక్టర్లు చేయాలంటే, వారిని డాక్టర్లు చేయాలంటే వారందరినీ తీసుకొచ్చి ఒక ఆడపిల్ల శవమైన మగవాడి శవమైన అక్కడ పెట్టి దాన్ని కోసి ఈ అవయవం ఇది, ఈ అవయవం ఇది, ఈ నరం ఇది, ఈ బ్రెయిన్ ఇది అని A to Z అనేది నేర్పిస్తారు. అంటే అదే కదా ట్రైనింగు.
అదే కదా ట్రైనింగు, అలాగే ట్రైనింగ్ ఇస్తారు. అలాగే ట్రైనింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మగపిల్లలు నేర్పించినప్పుడు ఆడపిల్ల సేవ పెట్టారనుకోండి, చూపు అక్కడ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? వేరేలా ఉంటుందా? లేదు. అక్కడ ఇంకొక రకం ఆలోచన వాళ్ళకి రావు. ఎందుకు? వారు ఆ శరీరంలోన ఏమున్నాయో ఆ విధానాలు ఏంటో మొత్తం నేర్చుకోవడానికి అక్కడ ఉన్నారు కనుక చెడు ఆలోచన వాళ్ళకి అక్కడ రాదు. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల్ని ఒక దగ్గర తీసుకెళ్ళి ఒక మగ శవాన్ని తీసుకు పెడితే అక్కడ వేరే ఆలోచన ఏమైనా వస్తుందా? రాదు. ఎందుకు రాదు? అక్కడ చూపు విధానము వేరుగా ఉంటుంది. అలాగే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్ళిన తర్వాత మనకు సేవ చేసిన వాళ్ళు అనుకుంటారు, అక్కడ ఉంటారు. ఏంటి వారు స్త్రీలనైనా పురుషులైనా ఉంటారు అక్కడ. వాళ్ళు మన కింద సేవ చేస్తుంటారు, మన పాస్ తీసిన వాళ్ళు ఉంటారు, మన మలాన్ని తీసిన వాళ్ళు ఉంటారు. మనకు సిగ్గు అక్కడ, మనం బట్ట తీయడానికి మనకు సిగ్గు అక్కడ, కానీ వాళ్ళకి మాత్రం సిగ్గు ఉండదు. మొన్న పేతురు గారు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ఆడపిల్లే పేతురు గారు పాస్ తీస్తుంది, అక్కడ నర్సు తీస్తుంది. అక్కడ మనోడు సిగ్గుపడుతున్నాడు, కానీ ఆమె ఎందుకు సిగ్గుపడుతుంటే నీలాంటి కుప్పల మందికి ఆమె చేసింది. అది సేవ. సేవ అయినప్పుడు అది ఎలా చూడాలి? సేవగానే చూడాలి. అంతేగాని కళ్ళున్నాయి కదా ప్రతి ఒక్కటి చూసినా నేను ఏదో ఒకటి ఆలోచిస్తాను, ఏదో ఒకటి చెడు ఆలోచిస్తానంటే అది నీ కర్మ, అది నీ హృదయానికి నువ్వు అలవాటు చేసుకున్నావు. సపోజ్ యేసుక్రీస్తు వారు ఒక స్త్రీ గురించి సంభాషణ వచ్చేటప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా ఆ స్త్రీని ఎలా చూస్తున్నారంటే ఒక వ్యభిచారిగా చూస్తున్నారు. వాళ్ళ చూపు అది, వాళ్ళ చూపు అది. క్రీస్తు ఎలా చూస్తున్నాడు? ఒక తల్లి